Karimnagar parliament పరిధి అభివృద్ధి కోసం ఈ ప్రాంత ఎంపీగా బండి సంజయ్ ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఆయన విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలను నిర్వహించారు. తొలుత హుస్నాబాద్ నుండి మహమ్మదాపూర్ వరకు రెండు పాయింట్ ఐదు కోట్ల బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అనంతరం మార్కెట్ యార్డ్లో పొద్దుతిరుగుడు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన పొన్నం మతపరమైన అంశాలతో ఓట్లు అడగటం కాదు, ప్రజాస్వామ్యయుతంగా ఓట్లు అడగాలన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్న మంత్రి పొన్నం ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు బండి సంజయ్ ప్రజాహితం పేరిట యాత్రలు చేస్తున్నారని అన్నారు. నలభై ఎనిమిది గంటల వ్యవధిలో ఇచ్చిన హామీల్లో మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం, పది లక్షల ఆరోగ్య బీమా ప్రకటించిన ఘనత కాంగ్రెస్దేనన్నారు. రేపు ఇరవై ఏడవ తేదీన చేవెళ్లలో ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను సీఎం రేవంత్ రెడ్డి, ప్రియాంక గాంధీ చేతుల మీదుగా ప్రారంభిస్తున్నామన్నారు. మేము గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఇస్తున్నామన్న పొన్నం కేంద్రం నుండి ఐదు వందల రూపాయల రీఫండ్ ఎప్పుడు ఇస్తారో బండి సంజయ్ చెప్పాలని డిమాండ్ చేశారు.
సాయంత్రం నాలుగు గంటలకు చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఐదు వందల రూపాయల సిలిండర్ పథకాన్ని, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్తుకు సంబంధించిన కార్యక్రమాన్ని రేపు లాంఛనంగా మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులందరం కలిసి ప్రారంభిస్తూ ఉన్నాం. మేము ఎన్నికల్లో చెప్పిన విధంగా వాగ్దానాలను నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం. అధికారంలోకి వస్తే నేను ఎన్నికల రోజు కూడా గ్యాస్ సిలిండర్ పూర్తి చేసిపోతే దాన్ని ఆ రోజు కాంట్రవర్సీ చేసినారు. ఇవాళ మళ్ళీ అదే గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకి ఇస్తా ఉన్నాం మా ప్రభుత్వం. ఈరోజు ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజా చైతన్య యాత్రలో వస్తున్నటువంటి బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా, దీని రిఫండ్ ఐదు వందల రూపాయలు మీరు ఇవ్వగలుగుతారా? ఐదు వందలు నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందల వెంచరు, దానికి ఏం జవాబు చెప్తామని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈరోజు నియోజకవర్గానికి ఏం చేసిరో చెప్పండి. ప్రజాహిత యాత్ర పేరు ఇవాళ ఐదేళ్ల తర్వాత తిరిగితే కాదు, మీరు ఐదు సంవత్సరాలు ఇక్కడ ప్రజలకు కనబడకుండా, నియోజకవర్గ ఇబ్బందుల్లో ప్రజలు ఉన్నప్పుడు కూడా మాట్లాడకుండా, ఇవాళ ఏదో ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి నేనేదో నరేంద్ర మోడీ గారి పేరు మీద, రామాలయం పేరు మీద ఓట్లు అడిగితే రాదు.